ప్రియులారా, ఈ రోజున మన ధ్యానాంశముగా బైబిల్ గ్రంథంలో నుండి మార్కు సువార్త 10వ అధ్యాయము 21వ వచనాన్ని మనం ధ్యానించినట్లయితే అక్కడ రాయబడి ఉన్నది, యేసు అతన్ని చూచి అతన్ని ప్రేమించి, నీకు ఒకటి కొదువగానున్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పెను అని రాయబడి ఉన్నది. చూడండి ప్రియులారా, ఇక రాయబడినటువంటి సంగతులు దాదాపుగా మనందరికీ పరిచయం ఉన్నటువంటి వాక్యాలే. దేవాది దేవుని దగ్గరికి ఒక యవనస్తుడైనటువంటి, ధనవంతుడైనటువంటి, అంతేకాకుండా అధికారిగా ఉన్నటువంటి వ్యక్తి పరిగెత్తుకొని వచ్చి మోకాళ్ళుని దేవుణ్ణి, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుని కావాలంటే నేనేం చెయ్యాలి అని చెప్పేసి ప్రశ్నించినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ మాట్లాడుతూ ఉంటారు. అయ్యా, నువ్వు నన్ను సత్పురుషుడవని ఎలాగు పిలుస్తూ ఉన్నావు? దేవుడు ఒక్కడే తప్ప మరి ఎవడును సత్పురుషుడు కాడు అని చెప్పి నరహత్య చేయకూడదు, దొంగతనం చేయకూడదు, వ్యభిచారించకూడదు, అదేవిధంగా నీ తల్లిదండ్రులను సన్మానింపుము అని చెప్పేసి దేవాది దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలకు లోబడు అని చెప్పినప్పుడు ఆ యొక్క అధికారి అయినటువంటి ధనవంతుడు చెబుతున్నటువంటి మాట, ప్రభువా, బాల్యము నుండియే వాటన్నింటినీ నేను అనుసరిస్తూ ఉన్నాను అని చెప్పాడంట. అప్పుడు ప్రభువు చెప్పినటువంటి మాట ఇక్కడ మనం ధ్యానించినాం. అయ్యా, నువ్వు అన్ని పాటిస్తూ ఉన్నావు, అన్ని మాటలకు లోబడుతూ ఉన్నావు, కానీ నీ జీవితంలో ఒకే ఒక్కటి కొదువగా ఉన్నది. అదేమిటి అంటే నీవు దేవుని కంటే ధనాన్ని ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నావు. కాబట్టి నీ ధనం మీద ఉన్నటువంటి ప్రేమను ప్రక్కన పెట్టి నీకు కలిగి ఉన్న వాటిని అమ్మి వచ్చినటువంటి ధనాన్ని పేదలకిచ్చి వచ్చి నన్ను వెంబడించుము అని చెప్పేసి ప్రభువు చెప్పినప్పుడు అతడు వ్యసన పడినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. అతడు బాధపడుతూ దుఃఖపడుతూ ఆ మాట విని తన హృదయంలో గాయపరచబడిన వాడై అక్కడి నుండి దుఃఖపడుతూ వెళ్ళిపోయినాడంట. కారణం ఏంటిది అంటే అతడు మిగుల ఆస్తి గలవాడు అని చెప్పేసి వాక్యంలో మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి ప్రియులారా, ఈ యొక్క యవనస్తుని గురించి బైబిల్ గ్రంథంలో 3 సువార్తలలో మనకు కనిపిస్తూ ఉంటది. మొదటిగా మత్తయి సువార్త 19వ అధ్యాయం 16వ వచనం నుండి 22వ వచనం వరకు. అదేవిధంగా మార్కు సువార్త 10వ అధ్యాయము 17వ వచనం నుండి 22వ వచనం వరకు. అదేవిధంగా మనం గమనించినట్లయితే లూకా సువార్త 18వ అధ్యాయం 18వ వచనం నుండి 23వ వచనం వరకు. 3 సువార్తలలో ఈ యవనస్తుని యొక్క జీవితాన్ని దేవుడు ప్రస్తావించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి, అతడు నిత్య జీవాన్ని పొందుకోలేకపోవడానికి లేదా యేసుక్రీస్తు ప్రభు దగ్గర నుండి దుఃఖపడుతూ వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటిది అంటే అతనిలో ఒకే ఒక్కటి కొదువగా ఉన్నది. ఏమిటి అంటే దేవుణ్ణి ప్రేమించడానికి బదులుగా ధనాన్ని ప్రేమిస్తూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, ఈ రోజున మన జీవితంలో ఏమి కొదువగా ఉన్నది? మన ప్రార్థనకు జవాబు రాకుండా ఉండడానికి, రెండోదిగా మనం పరలోకానికి చేరకుండా మనల్ని అడ్డగిస్తున్నటువంటి విషయాలు ఏమిటి? బైబిల్ గ్రంథంలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే లూకా సువార్త 10వ అధ్యాయం 41వ వచనంలో కూడా రాయబడి ఉంటది. అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒక్కటే. దేవుడు మనం ఒక్క దాంట్లో తప్పిపోయినా ఒప్పుకుంటాడా అంటే ఒప్పుకోడంట. ఇక్కడ కూడా మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు మరియా మార్తల ఇంటికి వెళ్ళినప్పుడు మార్త అంట యేసుక్రీస్తు ప్రభువారి కొరకు, అదేవిధంగా ప్రభువుతో పాటు వచ్చినటువంటి శిష్యుల కొరకు భోజనాన్ని సిద్ధపరుస్తూ బిజీగా ఉంటూ ఉన్నప్పుడు మరియ మాత్రం ప్రభు పాదముల యొద్ద కూర్చొని ప్రభు చెబుతున్నటువంటి మాటలు వింటూ ఉన్నప్పుడు మార్త వచ్చి ప్రభువుతో మాట్లాడుతూ ఉంటది. అయ్యా, నేను ఒక్కదాన్నే పని చేస్తూ ఉన్నాను, నేను ఒక్కదాన్నే మరి ప్రయాసపడుతూ ఉన్నాను, మరియను పంపించు అని చెప్పేసి మాట్లాడినప్పుడు దేవాది దేవుడు ఇస్తున్నటువంటి జవాబు, నీవు అనేకమైనటువంటి పనులను గూర్చి విచారపడుతూ తొందరపడుతూ మాట్లాడుతున్నావమ్మా, అవసరమైంది ఒకటి ఉన్నది. మరియా ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకున్నది, అది ఆమె యొద్ద నుండి తొలగింపబడదు అని చెప్పేసి చెప్పినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. అంటే అవసరమైనది ఏమిటి అంటే ప్రభు మాటలకు లోబడడం, లేదా ప్రభు మాటలు విని ఆయన మాటలకు లోబడడం అనేది అది అత్యవసరం మన అందరి జీవితంలో. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఒకే ఒక్క విషయంలో తప్పిపోయినప్పుడు ఆ యవనస్తుణ్ణి పర్లేదులే నిన్ను నిత్య జీవానికి వారసుణ్ణి చేస్తాను అని ప్రభువు అన్నాడా అంటే అనలేదండి. వాస్తవం ఏంటిది అంటే ఈ యవనస్తునిలో ఉన్నటువంటి ఆధిక్యతలను గురించి మనం బైబిల్ గ్రంథంలో కనుక ధ్యానించినట్లయితే చూడండి, చాలా ఆధిక్యతలు ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటాయి. త్వర త్వరగా మనము ఒక 7-8 ఆధిక్యతలను కనుక ధ్యానించినట్లయితే వాక్యంలో రాయబడి ఉన్నది మత్తయి సువార్త 19వ అధ్యాయం 22వ వచనం ప్రకారం ఇతడంట యవ్వనస్తుడిగా ఉన్నాడంట. అంటే ఇంకా ఆయుష్ ఉన్నటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. చూడండి, యవన కాలంలో ఉన్నటువంటి వారి కోరికలు ఏ విధంగా ఉంటాయి, వారి ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి, నిత్య జీవం గురించి ఆలోచిస్తారా అంటే ఆలోచించడానికి అవకాశం ఉండదు. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఇతడు ఏ విధంగా ఉంటూ ఉన్నాడు అంటే మార్కు సువార్త 10వ అధ్యాయం 22వ వచనంలో మనం ధ్యానించినట్లయితే అతడు మిగుల ఆస్తి గలవాడు అని రాయబడి ఉన్నది. అంటే ధనవంతుడు ఆయన.
మొదటిగా యవనస్తుడు, రెండోదిగా చాలా ధనవంతుడు, కోటాను కోటీశ్వరుడుగా ఉంటూ ఉన్నాడు. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఈయన జీవితం ఏ విధంగా ఉన్నది అంటే లూకా సువార్త 18వ అధ్యాయము 18వ వచనం ప్రకారం ఇతడంట అధికారి అని రాయబడి ఉన్నది. అంటే అధికారము కలిగినటువంటి వ్యక్తి. చూడండి ప్రియులారా, మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యవన కాలంలో ఉంటూ ఉన్నాడు, చాలా ధనవంతుడిగా జీవిస్తూ ఉన్నాడు, విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. మూడోదిగా అధికారిగా ఉంటూ ఉన్నాడు. ఆయన చేసినటువంటి నాలుగో పని ఏంటిది అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని దేవుడిగా గుర్తించినాడంట. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ప్రభు యొద్దకు వచ్చేటప్పుడు మెల్లగా రాలేదండి, ఆలస్యంగా రాలేదు, పరిగెత్తుకొని వచ్చాడంట. అంటే ఆతృత కలిగినటువంటి వ్యక్తి. నాలుగోదిగా మనం గమనించినట్లయితే తొందర తొందరగా ప్రభు యొద్దకు పరిగెత్తుకొని వచ్చి యేసుక్రీస్తు ప్రభు వారిని దేవుడిగా గుర్తించాడు అని చెప్పడానికి రెండు కారణాలు అక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. మొదటి కారణం ఏంటిది అంటే ప్రభు యొద్దకు రాగానే మోకాళ్ళు నిన్నడంట. ఆయన ప్రభువు ఎదుట మోకాళ్ళ మీద పడిపోయి అప్పుడు ప్రభువుతో మాట్లాడుతూ ఉన్నాడు. అంటే దేవుని ఎదుట తన్ను తాను తగ్గించుకుంటూ ఉన్నాడు. రెండో కారణం ఏంటిది అంటే ప్రభువుతో మాట్లాడినటువంటి మాట సద్బోధకుడా అని పిలుస్తూ ఉన్నాడు. అప్పుడు ప్రభువే చెబుతూ ఉన్నాడు, దేవుడు ఒక్కడే కదయ్యా, మరి సత్పురుషుడు, నీవు నన్నే విధంగా పిలుస్తూ ఉన్నావు అని మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఆయన ఏ విధంగా గుర్తించాడో దేవుడు అడుగుతూ ఉన్నాడు. అంటే యవ్వన కాలంలో ఉంటున్నటువంటి వ్యక్తి, ధనవంతుడిగా ఉంటున్నటువంటి వ్యక్తి, అంతేకాకుండా అధికారిగా ఉంటున్నటువంటి వ్యక్తి ప్రభు యొద్దకు వచ్చేటప్పుడు ఆలస్యంగా రాలేదు. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే ఆర్భాటముతో కూడా రాలేదు. సైనికులను పంపించి లేదంటే మనుషులను పంపించి ఆగమని చెప్పలేదు, లేదంటే ప్రభువుని తోలుకొని రమ్మని చెప్పలేదు. ఆయన్నే పరిగెత్తుకొని వచ్చి మోకాళ్ళుని ప్రభువు ఎదుట తన్ను తాను తగ్గించుకుంటూ ప్రభువుతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, ఇంకా ఈయనలో ఉన్నటువంటి మంచి లక్షణాలను కనుక మనం ఆలోచన చేసినట్లయితే మార్కు సువార్త 10వ అధ్యాయం 20వ వచనం ప్రకారం ఇతడంట చిన్నతనము నుండే దేవుని మాటలకు లోబడే అనుభవంలో ఉంటూ ఉన్నాడు. ప్రభువు మాటలకు లోబడుతూ ఉన్నాడు. ప్రభువు చెబుతూ ఉన్నాడు, అయ్యా నరహత్య చేయొద్దు, దొంగతనం చేయొద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపాలా, అదేవిధంగా వ్యభిచారం చేయొద్దు అని చెప్పేసి ఆజ్ఞలకు లోబడు అని చెబితే ఆ యవనస్తుడు ఇస్తున్నటువంటి సమాధానం ఏంటిది అంటే, ధనవంతుడిగా ఉన్నప్పటికీ, అధికారి అయినప్పటికీ, యవన కాలంలో ఉంటూ ఉన్నప్పటికీ దేవుని మాటలను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాడా అంటే ప్రభువు యొక్క ప్రతి మాటకు చిన్నతనము నుండే లోబడుతూ ఉన్నాడంట. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా ఈయనలో ఉన్నటువంటి మంచి లక్షణం ఏంటిది అంటే ఈయనకున్నటువంటి కోరిక.
ధనవంతులకు సహజంగా ఉండేటువంటి కోరిక ఏమిటి అంటే, నేను నంబర్ 1 ప్లేస్లో ఉండాలా, అందరికంటే నేనే ధనవంతుడిగా కావాలి అని చెప్పేసి రకరకాల వ్యాపారాలు, బిజినెస్లు చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ ధనవంతునికి యవన కాలంలో ఉన్నటువంటి వారికి ఉండేటువంటి కోరికలు ఏమిటి అంటే, నేను లోకాన్ని సంపాదించాలా, లేదంటే నేను రకరకాల సుఖభోగాలను అనుభవించాలి అని ఆశపడడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ యవనస్తునికి ఉన్నటువంటి కోరిక ఏమిటి అంటే, మూడోదిగా అధికారిగా ఉన్నటువంటి ఈయనకున్నటువంటి కోరిక ఏమిటి అంటే, ప్రభువు యొద్దకు వచ్చి ఆయన చెబుతూ ఉన్నాడు. మనం బైబిల్ గ్రంథంలో జాగ్రత్తగా ధ్యానించినట్లయితే మత్తయి సువార్త 19వ అధ్యాయం 16వ వచనంలో రాయబడి ఉంటది. ఆయనకున్నటువంటి కోరిక ఏమిటి అంటే, నిత్య జీవానికి వారసుని కావాలా. ఆయనకున్నటువంటి ఆపేక్ష అది, నేను పరలోకానికి వారసుని కావాలా, నేను పరలోకానికి చేరుకోవాలి అని చెప్పేసి దాని నిమిత్తం నేనేం మంచి పని చెయ్యాలా, నేనేం చేస్తే పరలోకానికి వారసున్నవుతాను ప్రభువా, అక్కడికి చేరుకుంటాను ప్రభువా అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు వచ్చి మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. అందులో ఆయనకున్నటువంటి కోరిక మనకు కనిపిస్తూ ఉంటది. అంటే ఆయన కోరిక కూడా సరి అయిన విధంగానే ఉన్నది. ఆయనలో ఉన్నటువంటి మరొక మంచి లక్షణం ఏంటిది అంటే, బైబిల్ గ్రంథంలో మార్కు సువార్త 10వ అధ్యాయం 17వ వచనం ప్రకారం ఆయన యేసుక్రీస్తు ప్రభు వారికి ప్రార్థించే వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. మోకాళ్ళుని ప్రభువుని అడుగుతూ ఉన్నాడు, దేవా నేను పరలోకానికి వారసుని కావాలంటే నేనేం చెయ్యాలి అని చెప్పేసి ప్రార్థిస్తూ ఉన్నాడు. ఈయనలో ఉన్నటువంటి మరొక మంచి లక్షణం ఏంటిది అంటే, మనం బైబిల్ గ్రంథంలో జాగ్రత్తగా గమనించినట్లయితే మార్కు సువార్త 10వ అధ్యాయం 17వ వచనం ప్రకారం ఈయనలో ఉన్నటువంటి మరొక మంచి లక్షణం కనిపిస్తూ ఉన్నది. అది ఏమిటి అంటే, ఈయన మర్యాద కలిగినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. ధనవంతుడైనప్పటికీ ఇతరులకు మరి మర్యాద ఇవ్వలేని స్థితిలో లేడండి, ఇతరులను గౌరవించలేని స్థితిలో లేడు. ఈయన మామూలు వ్యక్తి కాదు, యవన కాలంలో ఉంటూ ఉన్నాడు, ధనవంతుడు, అధికారి అయినప్పటికీ ఇతరులను గౌరవించే వ్యక్తిగా ఉన్నాడు. అందుకు చాలా ఎగ్జాంపుల్స్ ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రాగానే మోకాళ్ళూనినాడు. రెండోదిగా సద్బోధకుడా అని చెప్పేసి పిలిచినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటది. అంతేకాకుండా ఆయన మాట్లాడినటువంటి మాటల్లో ఎక్కడా కూడా అహంకారము కానీ గర్వము కానీ కనిపించదు. అంటే తన్ను తాను తగ్గించుకునే వ్యక్తిగా కూడా ఈయనున్నాడు. ఇన్ని మంచి లక్షణాలు ఉన్నప్పటికీ, ఇన్ని ఆధిక్యతలు ఇతనిలో ఉన్నప్పటికీ ఒకే ఒక్కటి కొదువగా ఉన్నదంట.
ఏమిటి అంటే అన్నింటినీ పాటిస్తూ ఉన్నాడు, కానీ ధనాన్ని ప్రేమించే వ్యక్తిగా ఉన్నాడు. అంటే దేవాది దేవుడిచ్చినటువంటి మొదటి ఆజ్ఞనే పాటించట్లేదు, దేవుణ్ణి ప్రేమించే స్థితిలో లేడు, దేవుని కంటే ఎక్కువగా ఆస్తిని ప్రేమించే వ్యక్తిగా ఉన్నాడు, ధనాన్ని ప్రేమించే వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. అందుకే ప్రభువు కూడా అతన్ని ప్రేమించి ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభువు దగ్గరకు ఆయన వచ్చి మాట్లాడినప్పుడు దేవుడు ఆయనను ప్రేమించకుండా, లేదా ఇతన్ని నేనెందుకు నిత్య జీవానికి వారసుని చేయాలి అనే విధంగా ఆలోచించలేదు. అతన్ని ప్రేమించినాడంట. ప్రేమించి ఆయనతో చెప్పినటువంటి మాట, అతన్ని నిత్య జీవానికి వారసుని చెయ్యాలి అనే ఉద్దేశముతో ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా, ధనం మీద నీకున్నటువంటి కోరికను చంపుకో, ఆ ప్రేమను చంపుకో, నీ ఆస్తులను అమ్మేసి దాన్ని పేదలకు ఇచ్చేసి నన్ను వెంబడించు. ఎందుకంటే నీవు మొదట దేవుణ్ణి ప్రేమించడం నేర్చుకోవాలా, మొదటి స్థానం దేవునికి ఇవ్వాలి అన్నట్టుగా ఆ ధనవంతునితో మాట్లాడినప్పుడు అతడు మిగుల ఆస్తి గలవాడు గనక, అక్కడ రాయబడినటువంటి మాట ఏంటిది అంటే వాక్యంలో రాయబడినది 22వ వచనంలో, అతడు మిగుల ఆస్తి గలవాడు గనక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచూ వెళ్ళిపోయిందంట. ఆ మాటకు తాను లోబడలేను అని తెలుసుకున్నప్పుడు ముఖమంతా చిన్నబుచ్చుకున్నాడంట. లూకా సువార్తలో రాయబడి ఉంటది, వ్యసన పడ్డాడంట. వ్యసనపడి ముఖమంతా చిన్నబుచ్చుకొని ప్రభువు దగ్గర నుండి ఏ విధంగా వెళ్ళిపోయినాడంటే దుఃఖముతో వెళ్ళిపోయినాడు, కన్నీరు గారుస్తూ వెళ్ళిపోయినాడు. అంటే ఆయనకు తెలుసు, ఇప్పుడు గనక నేను ప్రభువు మాటకు లోబడకపోతే నాకు నిత్య జీవము దొరకదు అని చెప్పేసి. అయినప్పటికీ ప్రభువు మాటకు లోబడకుండా తన కోరికను, తనకున్నటువంటి ఆశను నెరవేర్చుకోలేకపోతున్నా అని తెలుసుకొని బాధతో అక్కడి నుండి వెళ్ళిపోయినట్టుగా ఈ యవనస్తుని జీవితం మనకు కనిపిస్తూ ఉన్నది. చూడండి ప్రియులారా, ఈయనలో ఎన్ని ఆధిక్యతలున్నా ఒకే ఒక్కటి కొదవగా ఉన్నప్పుడు దేవుడు ఒప్పుకోలేదండి, దేవుడు క్షమించలేదండి. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఈ విధంగా ఒకే ఒక్క కొదవను పెట్టుకొని దేవుని యొక్క సహాయమును పొందుకోలేనటువంటి వారు ఎంతో మంది మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటారు. ఉదాహరణకి మోషే ప్రవక్త, ఆయన గురించి బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి కొన్ని అద్భుతమైన మాటలు మనందరికీ తెలుసు. అతడు దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడుగా పేరు పొందినాడు. భూమి మీదనున్న మనుషులందరిలో మిక్కిలి సాత్వికుడిగా పేరు పొందుకున్నాడు. అంతేకాకుండా దేవుణ్ణి ముఖాముఖిగా చూసినటువంటి విషయంలో మోషే లాంటి ప్రవక్త ఇది వరకు పుట్టి ఉండలేదని చెప్పేసి, చూడండి, దేవుని దగ్గర నుండి ఎన్నో మంచి సాక్ష్యాలు అతడు పొందుకున్నాడు. మనం హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో కనుక ధ్యానించినట్లయితే ఆయన గురించి రాయబడినటువంటి కొన్ని అద్భుతమైన మాటలు ఏమిటి అంటే, అతడంట పెద్దవాడైనప్పుడు అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని యోచించి అతడు ఆలోచించుకున్నాడంట, నేను సుఖాలను అనుభవించడం కంటే దేవుని కోసం దేవుని ప్రజలతో శ్రమలు అనుభవించడమే మేలు, దేవుని కోసం ఇబ్బంది పడడమే మేలు అని యోచించి అతడు ఒక నిర్ణయానికి వచ్చినాడంట. ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకోవడానికి ఒప్పుకోలేదంట. ఒప్పుకొనకుండా రాజరికాన్ని ప్రక్కన పెట్టేసి, తన స్థానాన్ని ప్రక్కన పెట్టేసి దేవుని ప్రజలతో శ్రమలు అనుభవిస్తూ అరణ్యంలో నడుస్తూ 40 సంవత్సరాలు గడిపినట్టుగా మనకు మోషే జీవితం కనిపిస్తూ ఉండదు. చూడండి, ఆయనకున్నటువంటి ఆశ ఏమిటి అంటే ఆ రాజరికాన్ని వదిలిపెట్టుకోవడానికి, ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనకపోవడానికి, ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి సుఖాలను ప్రక్కన పెట్టడానికి, ధనాన్ని ప్రక్కన పెట్టడానికి, అతడు నేర్చుకున్నటువంటి సకల విద్యలను ప్రక్కన పెట్టేసి దేవుని కోసం దేవుని ప్రజలతో శ్రమలు పొందుకోవడానికి సిద్ధపడ్డానికి ఆయనకున్నటువంటి కోరిక, ఆయనకున్నటువంటి ఆశ ఏమిటి అని మనం ఆలోచన చేసినట్లయితే, పాలు తేనెలు ప్రవహించు దేశమైనటువంటి ఆ కనాను దేశంలో నేను జీవించాలా, దేవుడు వాగ్దాన భూమిగా ఇచ్చినటువంటి ఆ దేశంలో నేను బ్రతకాలి అని చెప్పేసి మోషే ప్రవక్త ఆశపడ్డాడు. ఆశపడి ఈ లోక సంబంధమైన వాటిని అన్నింటినీ ప్రక్కన పెట్టేసుకున్నాడు. అన్నింటినీ ప్రక్కన పెట్టేసి ఏమైనా సంతోషంగా గడిపినాడు అంటే రకరకాల ఇబ్బందులు, రకరకాల శ్రమలు, ఇజ్రాయేలీయులే పలుమార్లు ఆయనకు విరోధంగా పోగైనటువంటి సందర్భాలు మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటాయి. రకరకాల పరిస్థితుల గుండా ఆయన వెళ్తూ ఉన్నప్పటికీ విశ్వాసాన్ని విడిచిపెట్టలే, ఆయనకున్నటువంటి నిరీక్షణను ప్రక్కన పెట్టేయలే, ఆయనకున్నటువంటి ఆశను ప్రక్కన పెట్టేయలే. నేను ఏ విధంగానైనా సరే కనాను దేశంలోనికి ప్రవేశించాలి అని చెప్పేసి ఆయన గురి, ఆయన తపన, ఆయన ఆశ, ఆయన ఆపేక్ష అంతా దాని మీదనే పెట్టాడు. కానీ చివరికి మోషే ప్రవక్త కనాను దేశంలోనికి చేరగలిగాడా అంటే మనందరికీ తెలిసినటువంటి విషయమే, చేరలేదండి. కారణం ఏంటిది అంటే సంఖ్యాకాండం 20వ అధ్యాయం 8వ వచనంలో ప్రభు మాట్లాడుతూ ఉంటాడు. ఆ మెరిబ్బా జలముల యొద్ద ఇజ్రాయేలీయులు దాహమవుతున్నది అని చెప్పేసి దేవునికి విరుద్ధంగా సనిగినప్పుడు ప్రభువు చెప్పినటువంటి మాట, అయ్యా నువ్వు ఇజ్రాయేలీలందరి ఎదుట బండతో మాట్లాడితే ఆ బండ మీకు నీళ్ళు ఇస్తుంది, అది మీరు త్రాగొచ్చు అని చెబితే మోషే ప్రవక్త చేసినటువంటి పని మనకు 11వ వచనంలో కనిపిస్తూ ఉంటది. తన చెయ్యినెత్తి కర్రతో 2 మార్లు కొట్టిండంట బండని. మాట్లాడు అని ప్రభువు చెబితే 2 సార్లు కొట్టడం ద్వారా నీళ్ళైతే వచ్చినాయి, అక్కడ అద్భుతమైతే జరిగింది. కానీ మోషే ప్రవక్త యొక్క కోరిక నెరవేర్చబడిందా అంటే 12వ వచనంలో మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే వెంటనే దేవుడు మాట్లాడుతూ ఉంటాడు, మీరు నా మాటకు లోబడలేదు కాబట్టి మీరు ఆ యొక్క కనాను దేశంలోనికి ప్రవేశించరు అని చెప్పేసి ప్రభు స్పష్టంగా మోషే ప్రవక్తతో మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటది. 20వ అధ్యాయం సంఖ్యాకాండం 28వ వచనంలో మనం ధ్యానించినట్లయితే అదే అధ్యాయంలో అహరోను మరణించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. మోషే ప్రవక్త కూడా కనాను దేశాన్ని చూడగలిగాడు, కానీ అందులో కనీసం కాలు మోపలేకపోయాడు. చూడండి, ఎన్నిసార్లు పొరపాటు చేశాడు అంటే ఒకే ఒక్క సందర్భంలో దేవుని మాటకు ఒక్కసారి లోబడలే. మాట్లాడయ్యా అంటే బండను 2 సార్లు కొట్టడం ద్వారా, అది కోపంలో జరిగిందో ఆవేశంలో జరిగిందో ఏ విధంగా జరిగినప్పటికీ దేవుని మాటకు లోబడకపోవడం ద్వారా ఆయన ఆశను దేవుడు నెరవేర్చలేకపోయాడు. ఇక్కడ యవనస్తుని యొక్క ఆశ కూడా మంచిదే, నిత్య జీవానికి వారసుని కావాలి అని చెప్పేసి. మరి ఎందుకు ఆయన కోరికను దేవుడు నెరవేర్చలేకపోయాడు అంటే దేవుడు అతన్ని ప్రేమించి అతని కోరికను నెరవేర్చాలనే ఉద్దేశముతోనే చెప్పినటువంటి మాట, ఆయనను ప్రేమిస్తూ మాట్లాడినటువంటి మాట. అయా నీకున్నవి అమ్మి పేదలకిచ్చి నన్ను వెంబడించు అంటే అతడు లోబడలేకపోయాడు. తత్ఫలితంగా ఆయన కోరిక నెరవేర్చబడలేదు. మోషే ప్రవక్త మాట్లాడు అంటే కొట్టడం ద్వారా ఆయన కోరిక నెరవేర్చబడలేదు. మనం బైబిల్ గ్రంథంలో జాగ్రత్తగా గమనించినట్లయితే ఒకే ఒక్కసారి తప్పు చేయడం ద్వారా లేదా దేవునికి విరుద్ధంగా పాపము చేయడం ద్వారా నష్టపోయినటువంటి మరొకరు ఎవరు అంటే ఆదాము హవ్వలు. ఆదికాండం 3వ అధ్యాయం 6వ వచనంలో మనం ధ్యానించినట్లయితే హవ్వ సర్పము మాట్లాడడం ద్వారా లేదా మోసపుచ్చడం ద్వారా దేవుడు తినకూడదు అని చెప్పినటువంటి ఆ యొక్క వృక్ష ఫలములలో కొన్నింటిని తిని ఆదాముకిచ్చినప్పుడు ఆదాము కూడా ఏం ఆలోచించకుండా తినేసినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి, దేవుడు తినకూడదు అని ఆజ్ఞాపించినటువంటి వృక్ష ఫలాలను తినడం ద్వారా దేవుడు చేసినటువంటి పని ఏంటిది అంటే 23వ వచనం 24వ వచనంలో రాయబడి ఉంటది. వారిని వెళ్ళగొట్టినట్టుగా ఏదెను తోటలో నుండి మనకు కనిపిస్తూ ఉంటది. చూడండి, ఎన్నిసార్లు వాళ్ళు పొరపాటు చేశారంటే ఒకే ఒక్కసారి.
చూడండి, ఒక్కటి కొదువగా ఉంటే ఆ యవనస్తుణ్ణి దేవుడు ఒప్పుకోలేదు. ఒక్కటి కొదువగా ఉంటే మోషే ప్రవక్తను దేవుడు ఒప్పుకోలేదు. కనాను దేశంలో కనీసమైన కాలును కూడా మోపనీయలేదు. ఒక్కటి కొదువగా ఉన్నప్పుడు ఏదేను తోటలో నుండి ఆదాము హవ్వలను దేవుడు బయటికి పంపించినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మనం దేవునికి లోబడే వారంగా ఉన్నామా, లేదంటే దేవుని మీద తిరగబడే వారంగా ఉన్నామా? యెషయా గ్రంథం 1వ అధ్యాయం 2వ వచనంలో రాయబడి ఉంటది. దేవాది దేవుడు ఆకాశముతో మాట్లాడుతూ ఉంటాడు, భూమితో మాట్లాడుతూ ఉంటాడు. అక్కడ రాయబడి ఉంటది, యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్ప వారినిగా చేసి తిని, వారు నా మీద తిరగబడి ఉన్నారు అని చెప్పేసి ప్రభు మాట్లాడుతూ ఉంటాడు. చూడండి, వాస్తవం ఏంటిది అంటే దేవుడు మాట్లాడాలనుకుంటున్నది మన అందరితో ప్రభు మాట్లాడాలనుకుంటున్నాడు. కానీ యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఎవరితో మాట్లాడుతూ ఉన్నాడంటే ఆకాశంతో, భూమితో. మనుషులతో ఎందుకు మాట్లాడట్లేడు అంటే దేవుడంట మనందరినీ పెంచి గొప్ప వారినిగా చేస్తూ ఉంటే, తన యొక్క ఉద్దేశాలను, తన యొక్క చిత్తాన్ని మనకు తెలియపరుస్తూ ఉంటే, మనం చేస్తున్నటువంటి పని ఏంటిది అంటే దేవుని మీదనే తిరగబడుతూ ఉన్నామంట. చూడండి, వీరందరూ ఒక్కసారి తిరగబడితేనే, ఒక్క తప్పు ఉంటేనే వారి కోరికను దేవుడు నెరవేర్చలేకపోయాడు. దుఃఖపడుతూ వెళ్ళిపోయినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. మరి రోజున మనం కూడా ఎన్నో మారులు దేవుని సహాయం కొరకు కనిపెడుతూ ఉంటాం. ప్రభువా, నాకు ఈ అవసరం ఉన్నది తీర్చు, ఈ ఆపద ఉన్నది తప్పించు, ఈ సమస్య ఉన్నది తొలగించు, దేవా నన్ను దీవించు. రకరకాల పరిస్థితులలో, రకరకాల సమస్యలలో మనం ఉంటూ ఉన్నప్పుడు దేవునికి మొరపెడుతూ ఉంటాం. అయితే మన ప్రార్థనలకు జవాబు వస్తూ ఉన్నదా? జవాబు రావడం లేదా? చూడండి ప్రియులారా, మనం జాగ్రత్తగా గమనించినట్లయితే యవనస్తుడైనటువంటి అధికారి జీవితంలో ప్రభువుకు లోబడనప్పుడు దుఃఖమే మిగిలింది. మోషే ప్రవక్త జీవితంలో ఒకే ఒక్కసారి ప్రభువుకు విరుద్ధంగా ఆయన పనిచేసినప్పుడు ఎన్నిసార్లు ప్రాధేయపడినా దేవుడు ఒప్పుకోలేదంట, జవాబు ఇయ్యలేదంట. ఆదాము హవ్వల జీవితంలో కూడా మనకు అదే కనిపిస్తూ ఉంటది. ఒక్కసారి పొరపాటు చేయడం ద్వారా ఏదేను తోటలో నుండి బయటికి పంపివేయబడ్డారు. ఈ రోజున మన జీవితంలో దుఃఖము ఏలుబడి చేస్తూ ఉన్నదా, సంతోషంగా మనం బ్రతుకుతూ ఉన్నామా? బైబిల్ గ్రంథంలో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ద్వితీయోపదేశ కాండం 1వ అధ్యాయంలో రాయబడి ఉంటది, ఇజ్రాయేలీయులంట దేవుని మాటకు లోబడకుండా వారు వెళ్ళి యుద్ధం చేసినప్పుడు చాలా మంది మరణించడం ద్వారా అప్పుడొచ్చి దుఃఖపడుతూ కన్నీరు గారుస్తూ దేవునికి మొరపెట్టినారంట. దేవుడు వెళ్ళొద్దు అని చెప్పినటువంటి చోటకి వీరు మేము వెళ్తామని చెప్పేసి వెళ్ళడం ద్వారా అక్కడ చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. అంటే మిగిలింది ఏంటిది అంటే దుఃఖం. అప్పుడు దుఃఖపడుతూ వచ్చి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకేమైనా ఫలితం ఉంటుందా అంటే ఉండదు. ఈ రోజున మన జీవితాలలో కూడా దేవునికి లోబడకుండా, దేవుని మీద తిరగబడుతూ, దేవుని వాక్యానుసారంగా మన బ్రతుకును మార్చుకొనకుండా మనం కూడా ప్రార్థన చేస్తే, లేదా పాపంలో జీవిస్తూ మనం ఇంకా ప్రార్థించే వారంగా ఉంటే మన ప్రార్థనలకు జవాబు వస్తుందా అంటే యెషయా గ్రంథం 59వ అధ్యాయం మొదటి వచనంలో రాయబడి ఉంటది. రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తము కురచగా లేదంట, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందంగా లేదంట. మరి ఎందుకు సహాయం చేయట్లేడు, ఎందుకు మన ప్రార్థనను ఆలకించి మనకు జవాబునివ్వట్లేడు అంటే అక్కడ రాయబడి ఉంటది, మీ దోషములు మీకును దేవునికిని అడ్డుగా వచ్చేస్తూ ఉన్నాయంట. మనం పాపంలో జీవిస్తూ పాపంలోనే బ్రతుకుతూ మనం ప్రార్థిస్తే మన ప్రార్థనలకు జవాబు రాదు అని చెప్పేసి వాక్యం ద్వారా ప్రభు హెచ్చరిస్తూ ఉన్నాడు. అదే మాట మనకు యవనస్తుడైనటువంటి అధికారి జీవితంలో కనిపిస్తూ ఉన్నది. మొదటి ఆజ్ఞనే మీరుతూ ఉన్నాడు. దేవుని కంటే ఎక్కువగా ధనాన్ని ప్రేమించడం ద్వారా నిత్య జీవాన్ని పొందుకోవాలనే కోరికను నెరవేర్చుకోలేకపోయినాడు. నిత్య జీవాన్ని కోల్పోయినటువంటి వ్యక్తిగా ఆ యొక్క యవనస్తుని జీవితం మనకు కనిపిస్తూ ఉన్నది. ఒకసారి పాపము చేయడం ద్వారా మోషే ప్రవక్త కనాను దేశంలోనికి వెళ్ళలేకపోయినాడు. ఆదాము హవ్వలు ఏదెను తోటలో నుండి బయటికి పంపించబడ్డారు. మరి రోజున నువ్వెన్ని మాటలకు ఎన్నిసార్లు దేవుని మీద తిరగబడుతూ ఉన్నావు? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలండి. వాక్యం ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. యవనస్తుని జీవితాన్ని మన ముందు పెట్టి ఆయనతో ప్రభు అన్నటువంటి మాట, అన్ని ఆధిక్యతలు ఉన్నప్పటికీ నీకు ఒక్కటే కొదువగా ఉన్నది. మరి రోజున మన జీవితంలో ఎన్ని కొదువగా ఉన్నాయి? మనం ఏ మాటకు లోబడలేకపోతూ ఉన్నాం? ఏ విషయంలో దేవుని మీద తిరగబడుతూ ఉన్నాం? ఏ విషయంలో వాక్యానికి వేరుగా బ్రతుకుతూ ఉన్నాం? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. దేవుని సహాయము ద్వారా, పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా దేవుడు చెప్పిన ప్రతి మాటకు వాక్యానుసారంగా మన బ్రతుకును మార్చుకుందాం. దేవుని రాకడకు మనందరం సిద్ధపడదాం. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.